హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మా హోమ్ టూర్ video చేశాను, చూడండి. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ దగ్గర వాల్ మొత్తం ఈ విధంగా టైల్స్ ఉన్నాయి. బాల్కనీ కొంచెం చిన్నదిగానే ఉంటుంది, మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కాదు. ఇక్కడ వచ్చి ట్యాప్ ఉంది కాళ్ళు కడుక్కొని లోపలికి రావడానికి. అదేవిధంగా ఈ పక్క చూస్తే కొంచెం సన్న గొందిలాగా ఉంది కదా, ఏమైనా వేస్ట్గా ఏమైనా వస్తువులు ఉంటే ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు రండి మనం ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇదేనండి మా ఇల్లు. ఏందబ్బా అంతా ఖాళీగా ఉంది అనుకుంటున్నారా? ఇంకా ఇంట్లోకి మేము షిఫ్ట్ అవ్వలేదండి. కొత్తగా కట్టాం కాబట్టి ఇంకా మేము షిఫ్ట్ అవ్వలేదు, అందుకే సామాన్ ఇంకా లేవు. ఫస్ట్ మీకు video తీసి పెట్టి తర్వాత సామాన్ సర్దుకుందామని ఫస్ట్ video తీస్తున్నాను. ఇదైతే హాల్లో టీవీకి టీవీ పెట్టుకోవడానికి టీవీ పాయింట్ అండి. ఇది చూడండి, ఏమనుకుంటున్నారు మీరు? వుడ్ అనుకుంటున్నారా? కాదండి, వుడ్ కాదు, టైల్స్. ఇది అందరూ చూసిన వాళ్ళందరూ వుడ్ అనే అనుకున్నారు, వుడ్ వర్క్ ఏమో అని అనుకున్నారు, కానీ వుడ్ కాదు, టైల్స్. ఇక్కడైతే ఈ బండకి మనం గ్రానైట్ అయితే పెట్టించాము సింపుల్గా. ఇప్పుడు రండి మా కిచెన్ని చూసేద్దాము. అన్నీ సింపుల్గానే ఉంటాయండి మా ఇంట్లో. ఇదైతే స్టీల్ షింకు, తర్వాత వాటర్ ట్యాపు, మీకు తెలుసు అనుకోండి, అయినా నేను చెప్పాలని చెప్తున్నాను. ఈ కిచెన్కి వేసిన టైల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. నేను చాలా ఇష్టపడి తీసుకొచ్చాను. ఈ ప్లాట్ఫారం మొత్తం వచ్చి గ్రానైట్ వేసాము. కిచెన్ కొంచెం పెద్దదే వచ్చింది. ఇవన్నీ షెల్ఫ్లు. మేము వుడ్ వర్క్ చేయించలేదండి, అందువల్ల ఏంటంటే వుడ్ వర్క్ చేయించుంటే డోర్స్ అన్నీ ఉండేవి. వుడ్ వర్క్ తర్వాత చేయించుకుందామని చేయించలేదు. ఓవరాల్గా కిచెన్ అయితే ఇలా ఉందండి. రండి మనం మళ్ళీ హాల్లోకి వచ్చేసాము. ఇదైతే హాల్లో నేను చేపించిన సీలింగ్ అండి. సీలింగ్కి రౌండ్గా రోప్ లైట్స్ కూడా ఇచ్చాము. ఓవరాల్గా హాల్లో లుక్ చూసేయండి. అన్ని విండోస్ అన్నీ బాగొచ్చాయి, వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఇది వచ్చి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో రెండు విండోస్ వచ్చాయి. ఒక చిన్న షెల్ఫ్ వచ్చిందండి. తర్వాత పైన సీలింగ్ ఏం చేయలేదు, జస్ట్ ఫ్లవర్ పెట్టి రౌండ్గా బార్డర్ ఇచ్చాము.
ఈ పక్క ఒక విండో వచ్చింది. తర్వాత ఈ సైడ్ ఒక విండో కూడా వచ్చిందండి. ఇదిగోండి, ఇది ఒక విండో వచ్చింది. తర్వాత డోర్ చూడండి, ఈ పక్క టీవీ పాయింట్కి డోర్కి ఎలా మ్యాచ్ అయ్యిందో మేము అలా మ్యాచ్ అవ్వాలని అలాంటి డోర్స్ ఆ పనిగా చేయించుకొని తీసుకొచ్చుకున్నాము. తర్వాత ఇదొక బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది కూడా సేమ్ మాస్టర్ బెడ్రూమ్ ఉన్నట్టే ఉంటుంది, కానీ కొంచెం చేంజ్. దీనికి వచ్చి ఒక్క విండోనే వచ్చింది. సీలింగ్ కూడా ఒక ఫ్లవర్ పెట్టాము. తర్వాత రౌండ్గా బార్డర్ ఇచ్చాము. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. వెస్టర్న్ షీట్ పెట్టాము. తర్వాత ఆ రూమ్ పక్కనే ఈ డోర్ ఉంటుందండి. ఇది అవుట్డోర్ బాల్కనీ అండి. ఫస్ట్ మనం ఎంట్రన్స్లో చూసాం కదా, అది కొంచెం ముందు ఇంటి ముందు వచ్చే బాల్కనీ. ఇది ఇంటి ఇంటికి వెనక వస్తుందండి ఈ బాల్కనీ. ఇది ఒక బయట, ఈ బాల్కనీలో బయట ఒక బాత్రూమ్ వచ్చింది. తర్వాత ఇక్కడ వచ్చి షింకు, ఇక్కడ వాటర్ ట్యాప్, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. తర్వాత ఈ బాల్కనీ మొత్తం ఎల్ షేప్లో ఉంటుందండి. ఇక్కడ నుంచి ఇలా రాగానే ఒక పెద్ద విండో ఉంటుంది. హాల్లో ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు, ఎంట్రన్స్ ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు మనం. ఇదండి పెద్ద విండో. ఇది మా ఇంటి ముందర ఉన్న వాళ్ళ బాల్కనీ అండి. అది వాళ్ళ మిద్దెపై నుంచి అంతా కనపడతా ఉంటుందని ఇక్కడ పెద్ద విండో అయితే మేము అరేంజ్ చేసాము. కావాలన్నప్పుడు మనం క్లోజ్ చేసేయవచ్చు, లేదు బాగా గాలి రావాలనుకున్నప్పుడు తీసేయవచ్చు. ఇక్కడ ఒక రూమ్, చిన్న రూమ్ వచ్చిందండి. పిల్లలు చదువుకోవడానికి స్టడీ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే దేవుడి గది లాగైనా వాడుకోవచ్చండి. ఈ ప్లేస్ ఎందుకు వేస్ట్ చేయాలని చిన్న రూమ్ లాగా మేము చేసాము. నా వాయిస్ మీకు డిస్టర్బెన్స్గా ఉంది కదా, శ్రీరామనవమి కదండి. ఇక్కడ మాకు దగ్గరలో రామ మందిరం ఉంది, అది సౌండ్స్ అన్నీ వినిపిస్తున్నాయి. ఎందుకండి మనం బయటకు వచ్చేసాము. ఓవరాల్గా మా ఇంటి Home tour అయితే మీకు చూపించేశాను. ఇది బాల్కనీలో నుంచి రోడ్ అండి. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank.